మొత్తం కలిపి దగ్గర దగ్గర పదివేల ఎకరాలు. పదివేల ఎకరాలు అంటే ఐదు లక్షల కోట్ల ఆస్తి. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. మాకేం పోయేది లేదు. మాకు brs పార్టీకి, kcr గారికి, నాకు, వివేక్ గారికి, రాజ్ గారికి పోయేది పోయేది ఏంటి? ప్రజల సొమ్ము. రేపు ఇల్లు కట్టనికి జాగుంటది, బొందల కట్టకి జాగుంటది, పరిశ్రమలు తీసేయాల తీసేయాలంటున్నారు. తీసేస్తే మళ్ళీ మీరేడపోవాలా? మరి మీకు కూడా పరిస్థితి ఏంటి రేపు? మీకు అక్కడ మీకు పని ఉండదు. ఇన్ని రకాల నష్టం. కానీ ఎవరికి లాభం? ఒక నాలుగైదు వందల మంది బడాబాబులు, డబ్బులున్న వాళ్ళు, వాళ్ళకి అటికి పావుషేరికి ఇచ్చి వెనకాల అగ్రిమెంట్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలన్న ఆశతో. ఆయన ఏమంటాం డబ్బులు కొట్టేసి ఎలక్షన్ లో గెలవచ్చు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక ఓటు పదివేలు కొడితే ఆటోమేటిక్ గా మనం గెలవచ్చు. ఈ లెక్కకు వచ్చినాడు మొన్న జూబ్లీ ఎలక్షన్ తర్వాత వచ్చి ఐదు లక్షల కోట్లలో కనీసం యాభై వేల కోట్లు అడిగి పెట్టుకుంటే ఎలక్షన్ కొట్టి పారేయచ్చు. ఇది ఆయన లెక్క, ఇది ఆయన ఆలోచన. దీన్ని మాకు ఇప్పుడు వ్యక్తిగతంగా మాకేమీ నష్టం లేదు. కానీ హైదరాబాద్ కు, telangana ప్రజలకి, పేదవాళ్ళకి, పరిశ్రమలు నడుపుకునే వాళ్ళకి, పరిశ్రమలో పనిచేసే కార్మికులకి ఇది అందరికీ నష్టం. కాలుష్యం ఉంటే కాలుష్యాన్ని నివారించు, కాలుష్యాన్ని తప్పకుండా నియంత్రించు, వద్దంట్లే. కావాలంటే నోటీసు ఇవ్వు, వాళ్ళని బెటర్ చేసుకో పద్ధతి. ఈ టైప్ లో పన్నెండు వేలు గజం రిజిస్ట్రేషన్ అంటే తక్కువ ఇక్కడ మనకి. ఇప్పుడు నేను అంటాను, దేవదానం అని ఉన్నాడు, నాకు ఇల్లు కావాలంటాడు. నిజంగా రేవంత్ రెడ్డి నాలుగు వేల నాలుగు వేల రూపాయల గజం ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. వంద గజాలు నాలుగు వేల రూపాయల గజం అంటే నువ్వు కూడా కొనుక్కుంటావా లేదా? కానీ నీకు ఇయ్యడంట, ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్ ఇస్తారంట నాలుగు వేలు. ఇది కరెక్టా మరి? మరి పెట్టు, బయట పెట్టు. ఇప్పుడు రోజు రాస్తారు పేపర్లో, కోకాపేటలో నూట డెబ్బై ఏడు కోట్లకి ఎకరం పోయింది. నిన్న ఈ రోజు పేపర్ చూడు, కోకాపేటలో నూట ముప్పై కోట్లకి ఎకరం పోయిందా? ఆడికెళ్ళి ఇడికి ఎంత దూరం? పదిహేను కిలోమీటర్లు. మరి అక్కడ నూట ముప్పై కోట్లు ఎక్కువ ఉంటుంది ఎకరం, ఇక్కడ ఎందుకు నాలుగు వేలు గజం ఇస్తాం? నాలుగు వేలు గజం అంటే ఎంత? అప్పుడు ఎకరం ఎంత అయితే పదహారు లక్షలు, పదహారు లక్షలు చిల్లర, పదహారు లక్షలు, కోటి అరవై లక్షలు, పదహారు లక్షలు, పదహారు లక్షలు. సో అక్కడేమో నూట ముప్పై ఒక్క కోట్ల ఎకరం అంట, ఇక్కడ పదహారు లక్షలు, కోటి అరవై లక్షలు ఎకరం. ఇక్కడ ఎట్లా కుదురుతుంది చెప్పు నాకు. ఎలా అడుగు. నిజంగానే కోటి అరవై లక్షలు అనుకో, మీ అందరు యూనియన్ వాళ్ళు కలిసి ఒక కోటి రూపాయలు వేసుకొని ఇస్తారా ఎకరం? మరి కోటి కట్టుకుంటారు మీరు? మీకు ఇయ్యడు. పరిశ్రమ నడిపేవాడు ఎవడు ఉంటాడు, వాడికి ఇస్తాడంట. వాడికి మాత్రం ఫ్రీగా ఇస్తారంటే వాడు అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు అంట, మాల్ కట్టుకోవచ్చు అంట, మిమ్మల్ని తీసి అవతల పడాలి. ఇది కరెక్టా? వచ్చింది ఎందుకంటే అన్న మాకు పోయేది ఏమి లేదు, ఇంకా మేము మూడేళ్ళు ఉంటాం, కొట్లాడతాము, మాకేమి ఇది లేదు. kcr గారు ఉన్నప్పుడు పని చేసాం, పేదవాడిని కాపాడుకునే ప్రయత్నం చేసినాం. కానీ ఇట్లా మరి ఇట్లా దోచుకుంటూ పోతుంటే ప్రజల్ని ఓట్లా కొనేస్తానంటే మనం కూడా అడ్డుకోకపోతే, మనం కూడా మాట్లాడకపోతే, నోరు తెరవకపోతే మీరు, మేము, మన పిల్లలు అందరం నష్టపోతాం.
చెప్పనీకే వచ్చినాము. ఎంత దారుణం అంటే మీరు ఆలోచించండి, లక్ష రూపాయలు గజం ఉన్నదాన్ని నాలుగు వేల రూపాయలు కూడా కరెక్ట్. ఇవ్వడం ఇవ్వడం సరే ఇచ్చావు, దేనికి ఇస్తున్నావు? పరిశ్రమ పెడతానికి కావాలని కాలుష్యం పరిశ్రమ తీసేసి కాలుష్యం లేని పరిశ్రమ IT రంగం పెట్టి ఇక్కడ వద్దంటున్నావు. ప్రభుత్వం ఇచ్చింది ప్రతి ఉద్యోగాల కోసం. నేను మిమ్మల్ని ఉద్యోగాలు తీసేసి భూమిని అడ్డికి పావుషేరు అమ్మేసి తర్వాత మళ్ళీ అల్టిమేట్ ప్రజల సొమ్ము ఇక్కడ పార్కు జాగలేదు, బస్ స్టాప్ జాగలేదు, అవి ఏవి తీసేసి అమ్ముకుంటున్నట్టు మీరు ఆలోచించండి. కార్మికులు మిగతా వాళ్ళు కూడా చెప్పండి, kcr గారు వచ్చినాక మీకు ఏం లాభం జరిగింది మీరు గుర్తు తెచ్చుకోండి. ఇదే షాపూర్ లో, ఇదే కుత్బుల్లాపూర్ లో వేలాది మంది కార్మికులకి పవర్ హాలిడేలు ఉండేది kcr రాకుండా, ఎందుకంటే కరెంటే ఉండేది కదా. kcr వచ్చినాక ఆరు రోజులు కావాలంటే ఆరు రోజులు పని జరుగుతుంది. kcr వచ్చినాక ఏమేమి పనులు జరిగాయి కాబట్టి మీరు ఎమ్మెల్యే గారిని ఎనభై ఐదు వేల ఓట్లతో గెలిపించినారు. మరి ఇంకా అంత పని చేసినాడు కాబట్టి గెలిపించారు. ఎమ్మెల్యే మంచోడు ఉన్నాడు,
నీరు కరెంటు
అంత బాగా చేయాల్సింది
చేశారు సార్. నీరు కరెంటు బాగా వచ్చింది.
బాగా వచ్చిందా
congress ప్రభుత్వం ఉన్నప్పుడు వారంలో మూడు రోజులు ప్రభుత్వం వచ్చినాక వాటర్ మళ్ళీ వాటర్ ప్రాబ్లం సార్, వాటర్ సార్.
అన్న? మాకు చేతనైనంత.